హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog.
అర్జున కూడా బేవర్.
ఈరోజు నేనుని ఎవరికైతే సిగ్గుండదో, ఎవరికైతే సిగ్గు శరం ఉండదో,
పక్కన అమ్మాయిలు ఉన్నారా ప్లీజ్ రా, నీకు దండం పెడతారు. అమ్మ నేను వెళ్ళిపోతాను, నాకైపోతుంది.
ఆగమా నేను మొత్తం నా డైలాగ్ పూర్తిగా కంప్లీట్ చేయండి, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వకు.
ఉన్నాను కదా పక్కన అమ్మాయిలు ఉన్నారా ప్లీజ్.
ఇదిగో ఈ భూమి మీద ఒక ఇద్దరికి సిగ్గు శరం లేదు, ఒకటి ఈడికి, ఒకటి నాకు. నాకు కొంచెం తక్కువ ఈడితో కంపేర్ చేసుకుని, ఎందుకో చెప్తాను నేనండి. ఎన్ని ఎదవ పనులు చేసినా
అరే పక్కన అమ్మాయిలు ఉన్నారు, నీ కాలు పట్టుకు
ఈడు ఎన్ని ఎదవ పనులు చేసినా సిగ్గు లేకుండా నేను పిలవడం,
ప్లీజ్ మా అవుతున్నారు మా వాళ్ళందరూ.
నేను ఎన్నిసార్లు తిట్టినా పిలిచినన్ని సిగ్గు లేకుండా ఈడు రావడం, అసలు మా ఇద్దరు అంత సిగ్నల్ ఈ భూమి మీద ఉండరు. అయితే ఇప్పుడు మనం మాదాపూర్లో విఠలరావు నగర్లో వారాహి అనే రెస్టారెంట్ ఒకటి ఉంది. ఇది మెయిన్ ఇక్కడ చుట్టుపక్కల ఈ మాదాపూర్, ఈ హైటెక్ సిటీ ఏరియాల్లో ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా బడ్జెట్లో ఉంది. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఉంది, టిఫిన్స్ ఉన్నాయి, ఈవినింగ్ కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు మనం ఆఫ్టర్నూన్ వచ్చింది కాబట్టి మెయిన్ మీల్స్, ఫ్రై పీస్ బిర్యానీలు, కొన్ని కాంబోలు ఉన్నాయి, అవన్నీ కూడా ట్రై చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో కొట్టకరా.
సరేలే
ఇక్కడ ఏంటంటే వెజ్ మీల్స్ వచ్చేసరికి 129 రూపాయలు ఉంది. 199 కాంబో వచ్చేసరికి బగారా రైస్, chickencurry వస్తుందంట. బిర్యానీ వచ్చేసరికి 149. ఇక్కడ ఒక కాంబో కూడా ఉంది, అందులో ఈ bagara rice, veg meals, biryani మూడు ఇస్తారు, 449 రూపాయలు అంట. పర్లేదమ్మా, అది క్వాంటిటీ అది ఎలా ఉందో చూసి ఊరికే స్టార్టింగ్ ఇంట్రడక్షన్ ఇదిగోండి.
పర్లేదు పర్లేదు, బిల్లు నువ్వేగా కట్టేది, పర్లేదు. పెండ్రా మా బెస్ట్ రెండు.
అవి వచ్చిన తర్వాత క్వాంటిటీ చూసి, అది వచ్చిన తర్వాత క్వాంటిటీ చూసి అది వర్తా కాదా అనేది మనం డిసైడ్ అవుదాం.
నాకు సీరియస్ చూసాను బీపీ వాడు కొడుతున్నారు.
మర్చిపోయిన టిఫిన్స్ వచ్చేసరికి టిఫిన్ కాంబో ఒకటి ఉంది ఇక్కడ. 65 రూపాయలకి ఇడ్లీ, బోండా, వడ, ఉప్మా, పూరి ఇన్ని ఇస్తున్నారు. ఓరు, ఎందుకంటే ఈ ఏరియాలో ఒక ప్లేట్ 60 రూపాయలు ఉంటుంది. అలాంటిది ఇన్ని ఐటమ్స్ ఇస్తున్నారంటే మామూలు విషయం కాదు. ఈవినింగ్ లేదా వారాలు చేసేవాళ్ళు ఉంటారు కదా, ఓన్లీ టిఫిన్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఇది పర్ఫెక్ట్. ప్రస్తుతానికి మెయిన్ కోర్స్ వచ్చిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ వెజ్ మీల్స్ వచ్చినాయి. ఇందులో మనకి గోంగూర పచ్చడి, దోసకాయ ఏదో, నెక్స్ట్ బంగాళదుంప ఫ్రై, ఇంకోటి క్యాబేజీ కర్రీ, పెరుగు మజ్జిగ చారు ఇచ్చారు. ముందు పచ్చడి, తర్వాత పప్పు, సాంబారు, రసం ఇవన్నీ కూడా ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి 129 రూపాయలు. ఫస్ట్ పచ్చడితో టేస్ట్ చూద్దాం. ఈడు వెజ్ తిన్నంట, అందుకని వీడికి ఎందుకు ఇంకో మీల్స్ చెప్పి బొక్క అని చెప్పి నా దాంట్లో అడిగేసేస్తాం.
చాలు చాలు
ఇంకో పచ్చడి,
చాలు, పచ్చడి కూడా నాకు అవసరం లేదు.
ముందు తొక్కు పచ్చడి చాలా టెంప్టింగ్గా ఉంది, దాని టేస్ట్ చూద్దాం.
చాలు
అందులో పచ్చి ఉల్లిపాయలు వేశారు. తిన్నావా పచ్చడి? తిను.
బాబా, చాలా రోజుల తర్వాత తిన్నా, చాలా బాగుంది.
ఫస్ట్ ఈ బంగాళదుంప ఫ్రై టేస్ట్ చూద్దాం.
పర్లేదు, బాగానే ఉంది.
బాగుంది.
కొత్తిమీర గట్టిగా వేశారు, భలే తగులుతుంది ఆ ఫ్లేవరు. నెక్స్ట్ క్యాబేజీ కూర అంట. నేనైతే ఇంట్లో అస్సలు తిన్న కూర, ఇక్కడ ఎలా ఉందో చూద్దాం. నువ్వేం ట్రై చేస్తావా?
నాకు వద్దు, నేను బంగాళదుంప వద్దు, బాగానే ఉంది.
వాడికి క్యాబేజీ అంటే ఎలర్జీ అంట, నేను ట్రై చేస్తున్నా.
వెజ్ అండ్ ఎలర్జీ క్యాబేజీ కాదు.
భలే ఉంది మళ్ళీ ఇది. ఇది మా క్యాబేజీ చాలా బాగుందిరా. ఇది ట్రై చేస్తావా? అమ్మ బాబోయ్, మా వాడు వెజ్ ట్రై చేస్తున్నాడు రా బాబోయ్. మూడు కర్రీలు అదిరిపోయినాయి. ఇందులో పెరుగు చట్నీ, రసం, సాంబారు, పెరుగు, అదే పప్పు అన్నీ కామను. పైసా వసూలు 120 రూపాయలకి కడుపు నిండా తినాలచ్చు. మన ఇంట్లో చేసుకున్నట్టు ఉంది టేస్ట్ అయితే. అప్పడం మాత్రం చాలా ఇంపార్టెంట్ వెజ్ మీల్స్లో. మా అప్పడం తింటావా?
నాకు వద్దు మా,
నువ్వే కావాలన్నా ఇవ్వను నేను. నలిక.
చాలా ముందు వరకు తినకూడదు అనుకున్నాను.
నెక్స్ట్ ఈ bagara rice chickencurry taste చూద్దాం. కర్రీ క్వాంటిటీ అయితే 1 2 3 4 4 5 ముక్కలు వేశారు. అందులో కట్ట, పెరుగు చట్నీ, ఒక ఆనియన్, నిమ్మకాయ ఇచ్చారు. దీని టేస్ట్ చూద్దాం ఇప్పుడు.
ఇది మనకు కావాల్సింది. ఇప్పుడు చేయరాదు, ఇందాక మాత్రం వైట్ రైస్ మాత్రం చేయేస్తుంది. ఏమనంటే కోపాలు
నేను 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 కొంచెం వేసుకుని అడిగి కొంచెం చూపిస్తా. ఇంకా దీని టేస్ట్ చూద్దాం. గ్రేవీ గట్టిగా ఇచ్చారు, ముక్క కూడా భలే సాఫ్ట్గా ఉంది. ఇదిగోండి, బాగుంది చికెన్ ముక్క.
బాగా బాయిల్ అయింది,
ఎలా ఉందా?
బాగుంది, ఇంట్లో చేసుకున్నట్టు.
అదిరిపోయింది. బగారా రైస్ చాలా బాగుంది.
గ్రేవీ కూడా బాగుంది.
అసలు మంచి ఫ్లేవర్లతో అక్కడక్కడ బగారాలో ఈ క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు ఏం కనపడలేదు. మరి మీకేం కనిపించినామో? చాలా బాగుంది టేస్ట్,
ఒక క్యారెట్ వచ్చింది మా, టేస్ట్ చాలా బాగుంది, ఇంట్లో చేసుకున్నట్టు.
అదిరిపోయింది టేస్ట్. పెరుగు చట్నీ, ఇదేంటిది కట్టానా ఏంటి కట్టాయేనా?
పట్టా కాదు, దీంట్లో వచ్చిందే.
వెజ్ మీల్స్ వచ్చిన సాంబారే ఇందులో ఇచ్చారు. బాగుంది టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇదంతా 199 రూపాయలు, ఒక మనిషికి సరిపోద్ది, ఫుల్ కడుపు నిండా తినచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రై పీస్ బిర్యానీ. కింద వచ్చేసరికి దమ్ బిర్యానీ రైసు, పైన ఫ్రై చికెన్ ఫ్రై పెట్టారు, పైన ఏమో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసారు. క్వాంటిటీ పర్లేదు బాగానే ఇచ్చారు. దీని కాస్ట్ కూడా 199. ప్రసాద్ గారికి కూడా వడ్డిచ్చేస్తాను. పీస్ వేయాలమ్మా. కళ్ళు కళ్ళు మామూలు కళ్ళు కాదు రావాలి. ఇది దమ్ రైస్ అనమాట, బగారా రైస్ కాదు. దీనిపైన సెమీ గ్రేవీలా వచ్చింది ఫ్రై పీస్ పైన, అది బిర్యానీలో కలిపి పీస్ కూడా పర్లేదు బాగానే ఉంది. మంచి ముక్కలే వేసారు. టేస్ట్ చూద్దాం.
చాలా బాగుంది మా,
ఇది అదిరిపోయింది. ఇది పక్కా ట్రై చేయాలి ఇక్కడికి వస్తే. ఫ్రై పీసు మీకు కొంచెం స్పైసీ కొంచెం కావాలి అంటే, బగారా కొంచెం స్పైస్ తక్కువ ఉంటుంది కదా, మీకు కొంచెం స్పైస్ కావాలి అనుకుంటే బిర్యానీ రైస్తో మళ్ళీ దాంతో పైన ఈ ఫ్రై పీస్కి మంచి మసాలా ఉంది, గ్రేవీ ఇది మొత్తం ఇందులో అలాగే అదిరిపోయి ఇందులో కలిపి తింటే అదిరిపోయింది.
టేస్ట్ మనం అదిరిపోయింది.
ఇంకా లాస్ట్లో దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ. దీని కాస్ట్ ఎంత మళ్ళీ?
లెగ్ పీస్ వేసారు, మసాలాతో రైస్ వేసారు. దీని కాస్ట్ వచ్చేసరికి 150 రూపాయలు అంట. బా స్మెల్ అదిరిపోయింది.
అదిరిపోయింది.
ఈ రైసు ఆ రైసు ఒకటే అనుకుంటా.
రెండు రోజులు మనం మనం మన వాళ్ళు కాదు మా,
నాకు అర్థమైంది ఇందాక నుంచి నీ బాధ నాకు అర్థమైంది. మొక్క వేయలేదనే కదా.
ఎలాగైనా కాదులే మా, ఏమో
సరే అయితే వద్దా? అలాగే కాదు అన్నం
చిన్న సరిపోదు కొద్దిగా ఏ అంటున్నాను. నీకు ఏమనిపిస్తే ఏమో, లేకపోతే పర్లేదు.
మా నేను ఎంతో తినలేరు, ఇచ్చేస్తలేరు మా. మసాలాలు మాత్రం భలే ఉన్నాయి రైస్లో. ఇది హైదరాబాదీ దమ్ బిర్యానీలా లేదు చూడడానికి, మన ఆంధ్ర స్టైల్ ఉన్నట్టుంది. చెప్పు తినేసి అని కాదు, ఎలా ఉందో చెప్పు, బాగుందా బాగాలేదా?
నాకు ఫ్రై నచ్చింది మా, బాగానే ఉంది కానీ నాకు ఫ్రై బాగా నచ్చింది.
ఫ్రై బాగా నచ్చిందా? స్పైసీ బాగా తక్కువ ఉంది.
బాగా తక్కువ, ముక్కలో కూడా కొద్దిగా తక్కువగా ఉంది.
ఫ్రై అయితే మాత్రం అదిరిపోయింది. ఫ్రై మీద వేసిన గ్రేవీ ఇది కూడా పర్లేదు బాగానే ఉంది. దీనికన్నా ఫ్రై ఏదైతే ఈ రైస్ మీద ఫ్రై పెట్టించారు చూసారా, భలే ఉంది. ఇందులో వచ్చేసరికి షేర్వా ఇచ్చారు మనకి. ఆ బగారాలో తట్టా లాంటిది ఇంచుమించు ఆ సాంబార్ లాంటిది ఇచ్చారు. ఇందులో వచ్చేసరికి షేర్వా ఇచ్చారు. బా షేర్వా టేస్ట్ అదిరిపోయింది. 150 రూపాయల కంటే వర్తే ఈ ఏరియాలో.
వర్త్
మనం డైలీ అంతంత కాస్ట్ పెట్టుకుని తినలేం కాబట్టి ఆఫీసులో నుంచి వచ్చి తినేవాళ్ళు వాళ్ళకి పర్ఫెక్ట్. ఇప్పుడు మనం ఇన్ని తిన్నాం కదా 499 రూపాయలకి. అయితే మనం ఈ బగారా రైస్ చికెన్ కర్రీ కానీ, లేకపోతే మనకి బిర్యానీ రైస్ మీద ఫ్రై పీస్ బిర్యానీ పెట్టించారు కదా, fry piece chicken fry piece పెట్టించారు కదా, అది కానీ రెండాట్లో ఒకటి, వెజ్ మీల్స్, ఈ దమ్ బిర్యానీ, ఈ మూడు కలిపి వస్తాయి 449 రూపాయలు అంట. ముగ్గురు వచ్చి అది చెప్పుకుని తింటే సెట్. 449 డివైడెడ్ బై 3 అంటే ఎంత మావా
అంతే,
చెప్పరా?
120 అంత పడుతుంది.
150 రూపీస్.
అదే 30 తక్కువైంది, ఏమైంది? నువ్వు వేసుకో 30.
అదైతే పైసా వసూలు. అది మే మ్యాటరు. ఇంటికి వచ్చేసాం. హైటెక్ సిటీలో జాబ్ చేసి మీ ఫ్రెండ్కి షేర్ చేయండి. అడ్రస్ కావాలంటే గూగుల్ మ్యాప్స్లో ఓం శ్రీ వారాహి అని కొడితే వచ్చేస్తుంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూస్తుంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.